అవును, డివోర్స్ ఈజీ కాదు. చాలా మంది చాలా మాటలన్నారు. నా గురించి కూడా.
కాదు, అప్పుడు ఒక మాట వచ్చింది, నేను కూడా విన్నాను. <clears throat> అమ్మాయి చాలా డ్రంకరు, సో ఏదో డ్రగ్స్ తీసుకుంటది, చాలా ఎక్కువ డ్రింక్ చేస్తూ హస్బెండ్ ని వేధిస్తుంటది అని విన్నాం. వచ్చాయి రూమర్స్ కూడా వచ్చాయి కదా?
నాకు వచ్చే చాలా రూమర్స్ వచ్చాయి. అవును, నేను డ్రింక్స్ చేసేదాన్ని.
<clears throat>
నా హస్బెండ్ నుంచి విడిపోయాక ఆ బాధని తట్టుకోలేక దేవదాస్ టైప్స్ అయిపోయాను. అంటే నేను తెలివేసి ఉంటే, సెన్సెస్ లో ఉంటే నాకు కష్టంగా ఉండేది. ఆ కష్టం తగ్గాలని నేను చాలా ఎక్కువ డ్రింక్ చేసేదాన్ని. ఆల్మోస్ట్ రాత్రి పడుకునే ముందు, పొద్దున్న లెగ్సి మళ్ళీ డ్రింక్ చేసేదాన్ని. కానీ డ్రగ్స్ అన్న విషయం అది రూమర్. నేను ఎప్పుడు డ్రగ్స్ చేసుకోలేదు, నేను ఎప్పుడు చేయను కూడా. ఎందుకంటే నాకు ముందు తెలిసే వాళ్ళు డ్రగ్స్ చేసి ఓవర్ డోస్ అయ్యి చనిపోయారు. సో అది చాలా పెద్ద ట్రామా. అంటే నా ఫ్రెండ్స్ అలా చేసి చనిపోవడం అంటే మనం మన్ని ప్రేమించకపోతే అలాంటివి చేసుకుంటాం. సో నాకు నేనంటే చాలా ఇష్టం. నేను నన్ను హర్ట్ చేసుకోను ఎప్పుడు.
సో డ్రగ్స్ అలాంటివి అయితే తీసుకోలేదు?
ఇంకెప్పుడు తీసుకోను కూడా లైఫ్ లో.
డ్రింక్ మానేసారా పోనీ?
అప్పుడప్పుడు కొంచెం వైన్, స్కిన్ గురించి.
ఓకే, సో అంతేగాని అంత లేదు. అంటే డిప్రెషన్ లోకి వెళ్ళారు బాగా.
1 ఇయర్ నా లైఫ్ లో అసలు నేను ఏం చేయలేదు, ఫుడ్ కూడా తినలేదు. నేను ఓన్లీ డ్రింక్ చేసేదాన్ని. ఫుడ్ ఉంటే తినేదాన్ని, లేకపోతే అలా పడుకునే ఉండేదాన్ని. మా మమ్మీ డాడీ చాలా భయపడ్డారు. నేను సూసైడల్ థాట్స్ వచ్చేవి, ఏమవుతుందో.
ఏమైపోద్దో
కానీ అదొక ఫేజ్ అందరి లైఫ్ లో. ఆ ఫేజ్ వల్ల నేను ఇప్పుడు దాన్ని యాజ్ ఏ రివెంజ్ గా తీసుకొని సక్సెస్ వైపు వెళ్తున్నాను.
అంటే డిప్రెషన్కి వెళ్ళినంతగా ఏం చూసారు? అంటే జనరల్ గా ఒక అమ్మాయితో తిరుగుతుంది ఒక అమ్మాయితో తిరుగుతున్నాడు మా హస్బెండ్ అంటే జస్ట్ కౌన్సిలింగ్ ఇస్తావు, లేకపోతే ఏదో ఒకటి చెప్తారు, ఇలా ఉంటది. బట్ మనం డిప్రెషన్ వరకు వెళ్ళామంటే అవతల వ్యక్తి ఇంకొక అమ్మాయితో కానీ అబ్బాయితో కానీ ఫిజికల్ గా కానీ కలిస్తే మనకు ఆ థాట్ ని తట్టుకోలేక వెళ్తారు. సో మీరు అలాంటిది ఏమైనా చూసారా?
ఫిజికల్ ఇంకా అమ్మాయితో ఆయన ఎమోషనల్ గా అటాచ్ కూడా అయిపోయారు. సో నేనేంటంటే అప్పుడు కొంచెం లావ్ అయిపోయాను, హౌస్ వైఫ్ అయిపోయి నేను నన్ను ప్రేమించడం మర్చిపోయాను అనమాట. నేను 90 కిలోస్ అయిపోయినప్పుడు సో ఆంటీ లాగా కనిపించడం స్టార్ట్ అయిపోయాను యంగ్ ఏజ్ లో కూడా. సో నాకు తెలిసి అది నా తప్పు అవ్వచ్చు, కానీ ఒకళ్ళు కానీ ఒకళ్ళని ప్రేమిస్తే ఫిజికల్ అపియరెన్స్ ఎప్పుడు మ్యాటర్ కాకూడదు. ఇప్పుడు నాకు నా హస్బెండ్ మనసు నచ్చాలి. ఆయన ఎలా కనిపిస్తే ఇప్పుడు బ్యూటీ ఉంటుంది, రేపు లేకపోవచ్చు.
ఉండదు కూడా.
అవును. సో ఆయన నన్ను యాజ్ ఏ అవుటర్ పర్సన్ చూసారేమో, నా లుక్స్ ని చూడలేదేమో. So it's okay.
Okay. సరే, అక్కడి నుండి వచ్చాక అంటే మీరు అనుకున్నారా, నేను లావుగా ఉండడం వల్లే అతను నన్ను ఇలా రిజెక్ట్ చేశాడు, నేను మళ్ళీ తగ్గాలి, డైట్ చేయాలి అనుకుంటేనే ఇలా తయారైనారా?
అవును.
నిజంగా?
నేను అనుకున్నాను. ప్లస్ చాలా మంది నాకు నా ఫ్రెండ్స్ లోనే చెప్పారు. అంటే ప్రీతి, ఒక నిజం మాట చెప్తాను, అబ్బాయిలు వైఫ్ లావ్ అయిపోతేనే వేరే అమ్మాయిల దగ్గరికి వెళ్తారు, అప్పుడే జరుగుతుంది ఇవన్నీ. సో అది నాకు చాలా హిట్ అయింది. అంటే నేనేమనుకున్నానంటే నా హస్బెండ్కి నేను యాజ్ ఎ పర్సన్ ఇష్టం. నేను ఎప్పుడూ అనుకోలేదు నేను లావ్ అయిపోవడం వల్ల నా లైఫ్లో ఇలా మొత్తం టర్న్ అయిపోద్ది అని. సో దాని తర్వాత ఫిట్నెస్ ఏదైతే స్టార్ట్ చేశానో అప్పుడు 2015లో, ఇప్పుడు వరకు నేను జిమ్ వదలను.
మరి మీరు చెప్తుంటే నాకు అంటే మీ మాటల్లో నాకు కొంచెం జెన్యూనిటీ అర్థమవుతుంది. బట్ మీ మీద రూమర్ అయితే ఎందుకు అలా వచ్చింది? ఆవిడ వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది, తాగిన తర్వాత ఎలా ఉంటుందో తెలీదు, సో బాయ్స్తో సమ్ ఎక్స్ లా ఉంటారు అని ఇలాంటి రూమర్లు ఎందుకు వచ్చాయి? ఎంత హస్బెండ్ అనే వ్యక్తులు అలా పెట్టరు కదా.
అవును.
సో ఏదో అంటారు నిప్పు లేనిది పొగరాలదు అన్నట్టు. ఎందుకు అంత రూమర్లు వచ్చాయి?
ఇప్పుడు ఇండియాలో ఏంటంటే అబ్బాయిలు ఏం చేసినా తప్పు కనిపించదు. అమ్మాయిలు ఏదైనా చిన్న తప్పు చేసుకుంటే దాన్ని పెద్ద నిప్పుని అగ్గిగా చూపిస్తారు. సో నేను డ్రింక్ చేసేదాన్ని, దాన్నే పట్టుకొని ఎఫేరు ఇవి అవి అన్నీ చాలా రూమర్స్ వచ్చాయి. ఆర్ మేబీ డివోర్స్ అప్పుడు నాకు ఏదైనా యాలిమనీ ఇవ్వాలేమో, డబ్బులు ఇవ్వాలేమో, నన్ను కిందగా చూపెడితే దాన్ని అవాయిడ్ చేయొచ్చు అని చెప్పుంటాడు. So
okay,
it's okay. అంటే నాకు తెలుసు, మా పేరెంట్స్కి తెలుసు, నా ఫ్యామిలీ మెంబర్స్కి నేనేం ఏంటని.
మీరేంటనేది.
ఇప్పుడు మీ హెల్ప్ ద్వారా నేను చెప్పుకోగలుగుతున్నాను మొత్తం వరల్డ్కి నేను ఏంటని.